ఈ ఏడాది Sharannavaratri ఉత్సవాలు సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. నవరాత్రుల్లో దుర్గాదేవి యొక్క 9 రూపాలను పూజిస్తారు. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకరణలో దర్శనమిస్తోంది. ఈ Navaratri ఉత్సవాలు అక్టోబర్ 2న విజయదశమితో ముగుస్తాయి. అదే రోజున దుర్గాదేవి నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈసారి నవరాత్రులు ప్రత్యేకంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈసారి ఉత్సవాలను 9 రోజులకు బదులుగా 10 రోజులు నిర్వహించనున్నారు. సెప్టెంబర్ 24, 25 తేదీలలో తృతీయ తిథి ఉండడం వల్ల శరన్నవరాత్రులు ఒక రోజు పెరిగింది. ఈ పవిత్రమైన రోజుల్లో ఉపవాసం పాటిస్తూ దుర్గాదేవిని పూజించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శరన్నవరాత్రుల్లో దుర్గామాతను ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు. తొలి 3 రోజులు పార్వతీమాతగా, తర్వాతి 3 రోజులు లక్ష్మీదేవిగా, చివరి 3 రోజులు సరస్వతీదేవిగా ఆరాధిస్తారు. నవరాత్రుల్లో దుర్గాదేవిని పూజిస్తే 10 జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తొలి రోజు శైలపుత్రిగా, రెండో రోజు బ్రహ్మచారిగా, మూడో రోజు చంద్రఘంటగా, నాలుగో రోజు కూష్మాండనిగా, ఐదో రోజు స్కందమాతగా, ఆరో రోజు కాత్యాయని మాతగా, ఏడో రోజు కాళరాత్రిగా, ఎనిమిదో రోజు మహాగౌరిగా, తొమ్మిదో రోజు సిద్ధిదాత్రిగా అమ్మవారు దర్శనమిస్తారు. తొందరలో శరన్నవరాత్రుల సిరీస్ తో మీ ముందుకు రాబోతున్నాం. మిస్ కావద్దనుకుంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.